హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to Anu's kitchen. మజ్జిగ చారులో చాలా రకాల వెరైటీలు ఉన్నాయి. ఈ ఒక్క మజ్జిగ చారు ఉంటే చాలండి, అసలు వీటితో పాటు ఇంకా కర్రీస్ కూడా అక్కర్లేదు, అంత టేస్ట్గా ఉంటుంది. ఈరోజు నేను చూపించబోయేది చాలా టేస్ట్గా ఉండే ఆనియన్స్ మజ్జిగ చారు చూపించబోతున్నాను. మజ్జిగ చారు తయారు చేసుకోవడానికి ముందుగా మనం పెరుగు అనేది బాగా పుల్లగా ఉండకూడదు, పులుపు అనేది తక్కువగా ఉండకూడదు. అలా మీడియంగా ఉండేది తీసుకుంటే మజ్జిగ చారు చాలా టేస్ట్ ఉంటుందండి. ఆనియన్స్ అనేది ఈ విధంగా సపరేట్ చేసేసుకోవాలండి. ఈ విధంగా చేసి పెట్టేసుకోవాలి. నిన్నటిది మిగిలిపోతే పెరుగు ఈరోజు మజ్జిగ చారు చేస్తున్నాను నేను. ఎక్కువ రోజులు ఉన్నది కూడా చేసుకున్నారంటే అసలు బాగా పుల్లగా ఉంటే కూడా బాగుండదండి. అలాంటి చిక్కగా ఉండాలి కొద్దిగా. మనకి ఈ విధంగా చేసుకొని దీంట్లో కొద్దిగా సాల్ట్ యాడ్ చేసేసుకుందాం. Half table spoon salt add చేస్తున్నాను. మజ్జిగ చారండి బాగా చిక్కగా ఉండకూడదు, బాగా పలుసగా ఉండకూడదు, అలా మీడియంగా ఉండాలి. కున్నారు కదా, వాటర్ ఎంత యాడ్ చేస్తున్నాను, కొద్దిగా వాటర్ యాడ్ చేస్తున్నానండి. ఇది బాగా చిక్కగా ఉంది. One table spoon oil add చేస్తున్నాను. తాలింపు అంతా కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఒక్క ఎండుమిర్చి యాడ్ చేస్తున్నాను. అల్లం ముక్కలు మంచి స్మెల్ వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలి. అల్లం ముక్కలు వేగిపోయిన వెంటనే మంచి స్మెల్ వచ్చేస్తుంది. అలాంటప్పుడు ఇక్కడ నేను ఒక పావు టేబుల్ స్పూన్ జీరా, పావు టేబుల్ స్పూను ఆవాలు యాడ్ చేస్తున్నాను. గ్రీన్ మిర్చి యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా వేగుతూ ఉండగానే కొద్దిగా ఇంగవండి, వన్ పించ్ ఇంగ వేగిపోయాయి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేస్తున్నాను. కొద్దిగా కరివేపాకు. ఇవన్నీ కూడా బాగా వేగిపోయిన వెంటనే కూడా ముందుగా మనం కట్ చేసుకున్న ఆనియన్స్ పీసెస్ అన్నీ కూడా దీంట్లో వేసేస్తున్నాను. ఆనియన్స్ వేసిన వెంటనే కూడా ఒకసారి బాగా కలుపుకుందాము. ఎక్కువగా ఫ్రై అవసరం లేదండి. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం ఇక్కడ ముందుగా మనం పలుసుగా చేసుకున్న ఈ మజ్జిగంతా కూడా దీంట్లో యాడ్ చేసేస్తున్నాను. ఇప్పుడు మనం స్టవ్ బంద్ స్టవ్ బంద్ చేసుకున్న వెంటనే కూడా ఇంకా ఇదంతా ఒకసారి బాగా కలుపుకుందాం. చూసారండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడిప్పుడు తినేయాలనిపించేస్తుంది కదా. వీటితో పాటు ఒక ఆమ్లెట్ కానీ అప్పడం కానీ వేసుకుని తినేసేయండి. అసలు చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఆనియన్స్ మజ్జిగ చారండి చాలా బాగుంది. సాల్ట్ కూడా కరెక్ట్గా సరిపోయింది నాకు. మీరు ఎప్పుడైనా మనం అసలు ఎమర్జెన్సీగా చేసుకోవడానికి చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా ఈజీగా అయిపోతుందండి. ఒక వన్ మినిట్లో చేసేసుకోవచ్చు. తప్పకుండా ఇదే విధంగా ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియచేయండి. వీడియో నచ్చితే కనుక ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి video share and like comment subscribe చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.